హాయ్ అండి, welcome to S S Consultancy. So ఈరోజు అయితే మనం ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకి ఏదైతే మనకి అనుబోస్ కాలేజ్ ఉంది చూస్తా, అనుబోస్ కాలేజ్కి బిసైడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. సో బచ్పన్ స్కూల్, అనుబోస్ కాలేజ్ రోడ్డుకి నియరెస్ట్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి అరవై నలభై ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. తూర్పు పడమర రెండు ఉన్నాయి. ఇదైతే ఫుల్ డెవలపింగ్ ఏరియా అండి. ఫ్యూచర్లో ఇప్పుడు ఏంటంటే పక్కన మనకి గేటెడ్ కమ్యూనిటీ రేరా అప్రూవల్తో వచ్చింది. సో దానికి చేరువలో అయితే ఇది ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి గజము ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి. మాట్లాడుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెంటనే మన యూట్యూబ్ నెంబర్ని అయితే కన్సల్ట్ చేయండి. సో ఇదైతే పక్కా గవర్నమెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అప్రూవల్కి వెళ్ళి మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రేటు కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి తూర్పు పడమర రెండు వందల అరవై ఆరు గజాలతో మనకి ఫుల్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.